పెడతా. ఇప్పుడే నేను ఎన్హెచ్ఆర్సీకి ఇది కావాలని ఉద్దేశపూర్వకంగా ఉద్దేశపూర్వకంగా ఈ గేట్లు ఎత్తివేసిండ్రని చెప్పి నేను సాక్ష్యాలతో సహా నేను ఒక డేటా తయారు చేసి జాతీయ మానవ హక్కుల కమిషన్కు నేను ఫిర్యాదు చేయడం జరిగింది. ఇగో ఇది జాతీయ మానవ హక్కుల కమిషన్కు నేను ఇచ్చిన ఫిర్యాదు కాపీ ఇది. ఓకేనా? జాతీయ మానవ హక్కుల కమిషన్కు నేను ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉద్దేశపూర్వకంగానే ఆ గేట్లు ఎత్తివేసిందని చెప్పిన. ఇందులో కొన్ని ప్రోటోకాల్స్ ఫాలో కావాల్సిన అవసరం ఉంటుంది. గేట్లు ఎత్తేసే ముందు గేట్లు ఎత్తేసే ముందు కొన్ని ప్రోటోకాల్స్ కొన్ని ప్రోటోకాల్స్ ఇది చేయాల్సిన అవసరం ఉంటుంది. అందులో నంబర్ వన్ ప్రోటోకాల్ ఏంటంటే నంబర్ వన్ ప్రోటోకాల్ ఏంటంటే ఇగో ఇది as as part of the safety protocol, sirens were sounded near the reservoir before the gates was opened to alert people in low lying areas surrounding it. The reservoir is uh, drawing thousand cusecs inflow and discharging three hundred thirty-nine cusecs. The water level, ఇది దాని పరిస్థితి. అయితే అక్కడ వాళ్ళకు వాళ్ళను నంబర్ వన్ వాళ్ళని అలర్ట్ చేయలేదు. ఓకేనా? రెండవది ఏంటంటే పోయిన నెల గత నెల గత నెల ఇరవై ఏడో తారీఖు అంటే సేమ్ ఇదే రోజున సేమ్ ఇదే రోజున అక్కడ పరిస్థితిగో ఇది. ఆడ పరిస్థితి నీళ్ళు వచ్చినప్పుడు దాని పరిస్థితి ఇది. ఎంత ఉంది? ఉస్మాన్ సాగర్లో ఎఫ్టిఎల్ లెవెల్ ఒక వెయ్యి ఏడు వందల తొంభై. అంటే కొన్ని ఛానళ్ళు వీడియోలు చేస్తుండ్రు వాళ్ళు, అసలు డేటా లేకుండా ఎందుకు చేస్తారో నాకు అర్థమైతలేదు. డేటా ఉంటే మీరు చేయాలి, లేకుండా చేయొద్దు. నెల రోజుల కింద ఉస్మాన్ సాగర్ల ఎఫ్టిఎల్లో ఒక వెయ్యి ఏడు వందల తొంభై ఉండే, ఒక వెయ్యి ఏడు వందల తొంభై ఉండే. అప్పుడు దాదాపు రెండు రెండు గేట్లు మాత్రమే వాళ్ళు ఓపెన్ చేయడం జరిగింది. ఆ రెండు గేట్లు ఓపెన్ చేసిండ్రు ఉస్మాన్ సాగర్కు. అక్కడ ఒక్క ఫూట్ హైట్ ఓపెన్ చేసిండ్రు, ఒకటే ఫుట్ హైట్. అంటే ఒక గేట్ తెరిచిండ్రు, ఆ గేటు ఒక ఫూటే హైట్ లేపిండ్రు, ఎక్కువ లేపలే, ఒక ఫూట్ హైట్ లేపిండ్రు. అవి బయట ఎన్ని టీఎంసీ నీళ్ళు? అదే ఒక వెయ్యి ఏడు వందల తొంభై టీఎంసీ నీళ్లు. దాని ఇన్ఫ్లో వచ్చి రెండు వందల తొంభై. అంటే ఒక ఫూట్ ఓపెన్ చేసిండ్రు, రెండు గేట్లు ఓపెన్ చేసిండ్రు. హైదరాబాద్కి ఎటువంటి నష్టం జరగలేదు, బస్ స్టాండ్ మునగలేదు, ఏ ఇండ్లు మునగలేదు, ఎవరు విరక ఖరాబ్ కాలేదు. ఓకేనా? పోయిన పోయిన నెల రోజుల క్రితం జరిగిన విషయం చెప్తా. సేమ్ హిమాయత్ సాగర్లో ఎంత ఉంటే ఎంత ఉండే అంటే పోయిన నెల ఇరవై ఏడవ తారీఖు రోజు ఎంత ఉండే ఎఫ్టీఎల్ అని అంటే ఇక్కడ ఇక్కడ నేను స్క్రీన్ మీద మీకు చూపెడుతున్నా, ఒక వెయ్యి ఏడు వందల అరవై రెండు టీఎంసీలు ఉండే. ఎంత ఎంత ముందుగింది అప్పుడు? ఒక గేట్ ఓపెన్ చేసిండ్రు, ఒక ఫుట్ హైట్ ఓపెన్ చేసిండ్రు, ఏం నష్టం జరగకుండా బ్రహ్మాండంగా నీళ్ళు వెళ్ళిపోయినాయి.